ఊరు చివర టెంట్లు వేసుకొని అట్లా వాళ్ళ జీవనాన్ని సాగిస్తారండి. చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎవరు వచ్చి ఏం చేస్తారో తెలియదు. కానీ దేవుడి కృప, దేవుడి దయ ఉంటే అన్నీ సాధ్యమే. దయించి వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేయండి. వాళ్ళందరూ రక్షణలోకి వచ్చేటట్టుగా ప్రార్థన చేయండి. Praise the lord. నా ప్రభు గురించి అన్న, యేసుక్రీస్తు వారి గురించి చదువుకున్నాను. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. పరిశుద్ధ దేవుడు ఆయన.
ఉమ్.
ప్రభువు నమ్ముకోండి అన్న.
సరే సరే.
దేవుడు మాట్లాడినా యేసు ప్రభు గురించి చదువుకోండి. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ప్రభువుని నమ్ముకోవడం వల్ల మనకున్న శాపాలు, పాపాలు, కర్మలు అన్నీ పోతాయి. పరిశుద్ధ దేవుడు ఆయన ఒక్కడే, ఇంకెవ్వరు పరిశుద్ధ దేవుడు కాదు. ఈ కొండేపి ఎంత దూరం పోయిద్దానా? ఇంకా
ఇంకా చాలా దూరం ఉంది కొండేపు.
కామేపల్లి వస్తుంది కదా, కామేపల్లి ఏదో బొమ్మ పెట్టుంది.
ఆ, ఆంజనేయ స్వామి గుడి.
ఆ కామేపల్లి బోర్డు ఒకటి పెట్టుంది కదా, ఆ కామేపల్లి నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి.
ఆ, లెఫ్ట్కి వెళ్ళు.
ఎంత దూరం ఉండేది కొండేపి కామేపల్లి నుంచి?
ఆ నుంచి ఒక 20 కిలోమీటర్లు.
కామేపల్లి నుంచి 20 ఉండిద్దా?
ఉమ్.
కందుకూరు పోయి కొండేపి పోవడం బెటరా,
ఇది సాయి.
కామేపల్లి పోయి కొండేపి పెట్టడం బెటరా?
ఇది చాలా షార్ట్ కట్.
దేవుడు మాటలమ్మా, యేసు ప్రభు సంబంధించి చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ఇదిగోమ్మా తీసుకో, తీసుకో. అవా ఒక నిమిషం. యేసు ప్రభు సంబంధించమ్మా మాటలు చదువుకోండమ్మా. దేవుడి గురించి, యేసు ప్రభు గురించి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నమ్ముకోండమ్మా ప్రభువుని.
సీతారాం దాకా పోతున్నారు.
అన్న అన్నా ఒక నిమిషం. దేవుడు మాటలన్నా యేసుక్రీస్తు వారి గురించి ఉంటాయి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నమ్ముకున్నాను ప్రభువుని యేసుక్రీస్తు అని. ఆయన పరిశుద్ధ దేవుడు, మన పాపాలు శాపాలు ఆయన మీద వేసుకొని కలువరి శిలువలో ఆయన బలై తిరిగి లేచారు. ప్రభువుని నమ్ముకోండి. ఎక్కడన్నా ఇది?
నాది కందుకూర అన్న.
కందుకూరా? ఇదే ఊరు?
ఇది అగ్రహారం.
ఎంత దూరం ఉండేది అగ్రహారం నుంచి కందుకూరు?
కందుకూర వచ్చి ఒక 20 దాకా.
20 వస్తుందా? ఇప్పుడు కామేపల్లి ఎంత దూరం అక్కడి నుంచి?
ఆ పని కూడా
ఎంత వస్తుంది? 10 వస్తుందా?
వచ్చి ఉంటుంది కానీ.
అది కూడా పిచ్చి ఉంటుంది. కామేపల్లి నుంచి కొండపి దగ్గరేగా.
దగ్గర.
Thanks అండి.